ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన saibaba words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీర్వాదాలతో ఇప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ, ఈ వీడియో నీ కంట పడిందంటే నువ్వు చాలా అదృష్టవంతురాలు తల్లి. నేను నీ ఉద్యోగాన్ని నీ చేతికిస్తున్నాను, సిద్ధంగా ఉండు తల్లి అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఎందుకు ఇలా చెప్తున్నారు అని తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా మనం వీడియోలోకి వెళ్ళాలి. తల్లి, ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకు తల్లి, ఫుల్గా వీడియో మొత్తం చూడు తల్లి. ఈ వీడియోని కళ్ళకి పడితే అది యాదృచ్ఛికం కాదు, ఇది సాయిబాబా గారు ఇస్తున్న సంకేతం. కాబట్టి ఒక్క క్షణం కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో నేను చెప్పేది సాధారణమైన మాటలు కావు తల్లి, నీ జీవితం మారే మాటలు. చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఉద్యోగం గురించి నీ అదృష్టం ఎందుకు ఆలస్యం అవుతుంది, ఇక ఎప్పుడెప్పుడు మంచి జరగబోతోంది అన్న ప్రతి ప్రశ్నకు ఈరోజు బాబా ద్వారా సమాధానం రాబోతోంది. ఆశ వదలకుండా నమ్మకంతో చివరి వరకు విను తల్లి. ఈ వీడియో పూర్తిగా చూసేవారి జీవితంలో మంచి మార్పు తప్పకుండా వస్తుంది తల్లి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. తల్లి, ఈరోజు నీ కళ్ళకి పడిన ఈ వీడియో యాదృచ్ఛికం కాదు, ఇది నా సంకేతం తల్లి. నువ్వు చాలా రోజులు కష్టపడ్డావు, ఎదురు చూసావు, ఓర్పుగా ఎదురు చూసావు, ఏడ్చిన రాత్రులు ఉన్నాయి, ఎవరితో చెప్పలేని బాధలు ఉన్నాయి. కానీ నేను వినని రోజు ఒక్కటి లేదు తల్లి. నీ మనసులో నన్ను పిలిచిన ప్రతి క్షణం నాకు వినిపించింది. జీవితం నిలిచిపోయినట్టు అనిపించినా అదంతా పరీక్ష మాత్రమే. ఇప్పుడు నీ సమయం దగ్గర పడింది తల్లి. ధైర్యంగా ఉండు, నమ్మకంగా ఉండు. నేను దగ్గరగా నిలిచి ఉన్నాను తల్లి. తల్లి, రోజు ఉదయం అయ్యే ముందు చీకటి ఎక్కువ అవుతుంది. అదేవిధంగా నీ జీవితంలో కూడా ఇప్పుడు అనిపిస్తున్నది కష్టం మాత్రమే. కానీ ఆ కష్టాల వెనుక నేను సిద్ధం చేస్తోంది ఒక మంచి మార్గం, నీకు సరిపోయే ఉద్యోగం, నీ గౌరవానికి తగ్గ జీవితం, నీ గర్వంగా నిలబడే స్థానం. అందుకే తొందరపడకు. నువ్వు పడిన చెమట ఒక్కదానికి వృధా లేదు.
నీ కన్నీటి ప్రతి బిందువు ఆశీర్వాదంగా మారుతుంది. నేను పక్కనే ఉన్నాను తల్లి, నిన్ను ఎప్పటికీ విడిచిపెట్టను. తల్లి, చాలాసార్లు నువ్వు నన్ను చూసి అడిగావు, బాబా నాకెప్పుడు మంచి రోజులు వస్తాయి అని. ఆ ప్రశ్నకు సమాధానం ఇదే తల్లి. ఈ వీడియోలో నా మాటలు అలానే నీ హృదయానికి చేరుతున్నాయంటే అది నా సంకేతం. నీ అదృష్టం తలుపు తట్టబోతోంది. ఆలస్యం జరిగినంత మాత్రాన ఆశను కోల్పోద్దు. ఆలస్యం ఇచ్చిన వరం ఎప్పుడు గొప్పది తల్లి. అందుకే సంతోషంగా ఉండు, సానుకూలంగా ఉండు. నీ భవిష్యత్తు వెలుగు చూస్తుంది తల్లి. తల్లి, జీవితంలో ప్రయత్నం చేసే వాళ్ళను నేను ఎప్పటికీ వదలను అని తెలుసుకో. నువ్వు ఎన్నిసార్లు విఫలమయ్యావో నాకు తెలుసు. కానీ విఫలమవ్వడం ఓటమి కాదు, అది విజయానికి ముందు వచ్చే పాఠం. ఆ పాఠాన్ని నేర్చుకున్నావు కాబట్టి ఇప్పుడు ఫలితంగా దగ్గరగా ఉంది. నాకు నమ్మకం ఉంది నీ మీద. నువ్వు పడిన కష్టానికి సరైన ప్రతిఫలం నేనిస్తాను. హృదయంతో నన్ను నమ్ము తల్లి. బిడ్డ, కొందరు నా అదృష్టం లేదంతే ఏమవుతుంది అని అనుకుంటారు. కానీ నా మీద నమ్మకం పెట్టుకున్న వాళ్ళ అదృష్టం నేనే మార్చేస్తాను. నీ అదృష్టం మూసుకుపోయిన తలుపు కాదు, అది తెరవడానికి సరైన సమయం కావాలి అంతే. ఇక సమయం వచ్చేస్తోంది తల్లి. నీ కుటుంబం కోసం నువ్వు చేసిన త్యాగాలు, నీ నిశ్శబ్ద కన్నీళ్ళు, నీ ఆశలు అన్నీ నాకు తెలుసు. ఇప్పుడు నీ కళ్ళలో ఆనందం చూసే సమయం నాది తల్లి. తల్లి, నీకు ఈరోజు నేను చెప్పే మాట ఒక్కటే, భయం వద్దు, ఆందోళన వద్దు. నువ్వు నన్ను పిలిచావు కాబట్టి నేను స్పందిస్తున్నాను. నీ చేతిలో ఉద్యోగం పడేలా నేను మార్గం సిద్ధం చేస్తున్నాను. నువ్వు నడవాలి, ధైర్యంగా ఉండాలి. రోజు నన్ను గుర్తు చేసుకో. నీ మనస్సు నిశ్చలంగా ఉంచుకో. నిన్ను చూసి నేను గర్వపడే రోజు దగ్గర పడుతోంది తల్లి. తల్లి, కొన్నిసార్లు నీకు అనిపించి ఉంటుంది నా కోసం ఎవ్వరూ లేరు అని. కానీ నేనున్నాను కదా. నేను నీవు దేవుడే కాదు, నీకు తండ్రి, తల్లి, స్నేహితుడు. నీ ఆనందం నా ఆనందం, నీ విజయం నా ఆశీర్వాదం. అందుకే ఈ రోజు నుంచి నువ్వు భారం మోసే ఆలోచనలు మానేసి నా దగ్గర వదిలే తల్లి, నేను చూసుకుంటాను. తల్లి, ఈ వీడియో నువ్వు చూస్తున్నావంటే నీ అదృష్టం నీ వైపు తిరగబోతోంది. ఎవరు ఏమంటారో పట్టించుకోకు. నీ ప్రయాణం నాది, నీ గమ్యం నేనే. నిన్ను చూసి ఒకరోజు అందరూ చూడు ఆమెకు ఎలా మారింది జీవితము అని అనేటట్లు నేను మార్పు తెస్తాను. కాబట్టి నీలో నమ్మకం పెంచుకో తల్లి, భవిష్యత్తు నీ చేతిలోకి వస్తుంది. తల్లి, ప్రతిరోజు 3 మాటలు నీ మనసులో పెట్టుకో. నమ్మకం, ఓర్పు, ధైర్యం ఈ మూడు ఉంటే నా దయ తప్పకుండా నీ మీద ఉంటుంది తల్లి. నీ ఉద్యోగం కేవలం డబ్బు కోసమే కాదు, నీ గౌరవం కోసమే. ఆ గౌరవం నీకు ఇవ్వడం నా వంతు. నువ్వు సిద్ధంగా ఉండు తల్లి. మంచి వార్త నీ జీవితంలోకి అడుగు పెట్టబోతోంది తల్లి. నువ్వు ఎంత కష్టంలో ఉన్నావో నాకు తెలుసు. ఎదురు చూస్తూ అలసిపోయావు, ఎన్ని అపజయాలు చూస్తావు. కానీ అవన్నీ నీ జీవితానికి ముగింపు కాదు, అది ఒక కొత్త ప్రారంభానికి సంకేతం తల్లి. నేను ఎప్పుడూ నా భక్తులను కష్టమున్న దగ్గర వదిలిపెట్టను. నీ హృదయంలో నన్ను పిలవడం ఆపొద్దు. నేను నీ కోసం పని చేస్తున్నాను తల్లి. నీ కాలానికి సరైన రోజు దగ్గరలోనే ఉంది. నువ్వు ఆశ వదలకుండా ఉండు, ఓర్పు ఉంచు తల్లి. కొందరు నిన్ను చూసి నీకు అదృష్టం లేదు అని చెప్పే ఉంటారు. కానీ వారు చెప్పేది నిజం కాదు తల్లి. నీ అదృష్టం నీ కోసం నేనే రాస్తున్నాను. వారు చూసేది ఆలస్యాన్ని, కానీ నేను సిద్ధం చేస్తున్న ఆశీర్వాదాన్ని వారికి కనిపించదు. అందుకే ఇతరుల మాటలు వినకుండా నా మాట నమ్ము. నీ పేరు మీద మంచి జరిగే సమయం ప్రపంచం చూసేలా చేస్తాను. నా కళ్ళలో నీ స్థానం ప్రత్యేకం తల్లి. నీ జీవితంలో జరిగే ప్రతి పరీక్షకు వెనుక ఒక ఆశీర్వాదం ఉంటుంది. నువ్వు కన్నీరు పెట్టుకున్న ప్రతి రాత్రి నేను చూశాను. నువ్వు గుండెల్లో పెట్టుకున్న ఆ బాధ, ఆ భయం, ఆ ఆందోళన అన్నీ నాకు తెలుసు. కానీ ఇక వాటిని పక్కకు పెట్టి నమ్మకంగా ముందుకు సాగు తల్లి. ఎందుకంటే నీ జీవితం మారబోయే సమయం ఇది. నువ్వు నన్ను నమ్మితే నేను నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టను తల్లి. నీ చేతుల్లో ఉద్యోగం పడే రోజు చాలా దూరంలో లేదు. నువ్వు పని చేయడానికి అర్హురాలివి, అర్హత ఉన్న వ్యక్తి. నువ్వు పడిన కష్టం, చూపిన నిబద్ధత, నీ నిజాయితీకి ఫలితం ఇవ్వడం నా బాధ్యత. కాబట్టి నీ జీవితంలో మంచి జరగదేమో అనే అనుమానం వదిలే తల్లి. ప్రతి మంచి పనికి సమయం ఉంటుంది. ఆ సమయం నీకు దగ్గరలోనే ఉంటుంది తల్లి. తల్లి, నువ్వు నా మీద నమ్మకం పెట్టుకున్నావంటే ఆ నమ్మకాన్ని నేను ఎప్పుడూ వృధా చేయను. నా పేరు జపిస్తూ ముందుకు నడిచే వాళ్ళకి నేను దారి చూపిస్తాను. నువ్వు ఇప్పటి వరకు పడిన కష్టాలను నేను వృధా చేయను తల్లి. ఇంకొంచెం ఓపిక, ఇంకొంచెం నమ్మకం. నీ జీవితంలో వెలుగు ప్రసరించే క్షణం దగ్గరలోనే ఉంది. నీ చేతుల్లో ఆ విజయాన్ని ఉంచడం నా బాధ్యత తల్లి. తల్లి, చివరిగా ఒక మాట చెబుతున్నాను. ఈ రోజు నుంచి నీ హృదయంలో భయం కాకుండా నమ్మకాన్ని పెట్టుకో. నేనున్నాను కాబట్టి నువ్వు ఒంటరిగా లేవు. నీ అదృష్టం మూసుకుపోలేదు తల్లి. అది వెలుగు చూసే సమయం దగ్గరలోనే ఉంది. త్వరలోనే నీ చేతుల్లో ఉద్యోగం పడుతుంది.
అప్పటి వరకు సంతోషంగా ఉండు, ప్రార్థనతో ఉండు, ధైర్యంగా ఉండు. నా ఆశీర్వాదం ఎప్పుడూ నీతోనే ఉంటుంది తల్లి. విన్నారు కదా ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన sai baba words ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.